బిజినెస్ మైండ్ సెట్. హ్మ్, ఈ పదం వినగానే మనలో చాలామందికి ఏమో పెద్ద పెద్ద బిజినెస్ టైకూన్స్, ఎంటర్ప్రెన్యూర్స్ గుర్తుకొస్తారు కదా. కానీ ఒక్క క్షణం ఆలోచించండి. ఈ మైండ్ సెట్ నిజంగా వాళ్లకే సొంతమా, లేకపోతే మనలాంటి సాధారణ వ్యక్తులు కూడా అలవర్చుకోగలిగే ఒక ఆలోచనా విధానమా? సరే, ఈ రోజు మనం ఈ టాపిక్లోకి కొంచెం లోతుగా వెళ్దాం. అసలేంటి ఈ బిజినెస్ మైండ్ సెట్ అనేది? ఓకే, ఇప్పుడు సూటిగా అడుగుతాను. బిజినెస్ మైండ్ సెట్ అంటే ఏంటి? చాలామంది వెంటనే చెప్పే సమాధానం డబ్బు సంపాదించడం, అంతే కదా? కానీ నిజంగా అంతేనా? కేవలం డబ్బు గురించేనా ఇదంతా? ఆ అపోహ వెనుక దానికి మించిన ఒక పవర్ఫుల్ ఐడియా ఉంది. అదేంటో ఇప్పుడు చూద్దాం. సరే, ఇది డబ్బు గురించే కాదంటున్నాం. మరి ఇంకెందు గురించి? ఈ మైండ్ సెట్కి అసలైన అర్థమేంటో ఇప్పుడు చూద్దాం. డబ్బుకు మించినదన్నమాట. ఇదిగోండి, ఇదే దాని అసలైన నిర్వచనం. బిజినెస్ మైండ్ సెట్ అంటే మూడు విషయాలపై ఫోకస్ పెట్టే ఒక ఆలోచనా విధానం. ఒకటి, వాల్యూ క్రియేట్ చేయడం, అంటే విలువను సృష్టించడం. రెండు, ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయడం, అంటే సమస్యలకు పరిష్కారాలు కనుక్కోవడం. ఇక మూడు, కొత్త అవకాశాలను గుర్తించడం. ఇక్కడ చాలా ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, ఫోకస్ అంతా ప్రాఫిట్ మీద కాదు, వాల్యూ మీద, విలువ మీద ఉంటుంది. ఓకే, ఈ కాన్సెప్ట్ని ఇంకా బాగా అర్థం చేసుకోవాలంటే రెండు వేర్వేరు రకాల ఆలోచనా విధానాలని పోల్చి చూద్దాం. ఈ రెండింటి మధ్య తేడా చూస్తే బహుశా మనం షాక్ అవ్వొచ్చేమో. ఒక ఎంప్లాయీ మైండ్సెట్కి ఒక బిజినెస్ మైండ్సెట్కి మధ్య ఉన్న తేడాను ఒకే ఒక్క సింపుల్ ప్రశ్న ఎలా బయటపెట్టగలదో తెలుసా? ఆ ప్రశ్నే ఈ రెండు ఆలోచన విధానాల మధ్య ఉన్న అగాధాన్ని మనకు చూపిస్తుంది. ఏంటా ప్రశ్న? చూడండి, తేడా ఎంత స్పష్టంగా ఉందో. ఒక ఎంప్లాయీ మైండ్సెట్ ఉన్న వ్యక్తి ఏదైనా పని రాగానే అయ్యో ఇది కష్టమా అని ఆలోచిస్తాడు. కాని బిజినెస్ మైండ్సెట్ ఉన్న వ్యక్తి అదే పనిని చూసి ఓకే, దీన్ని ఎలా సాధ్యం చెయ్యాలి అని ఆలోచిస్తాడు. చూశారా? ఒకటి ప్రాబ్లంని చూస్తే ఇంకొకటి సొల్యూషన్ని వెతుకుతుంది. ఒకటి అడ్డంకిని చూస్తే ఇంకొకటి అవకాశాన్ని వెతుకుతుంది. ఇదే అసలైన తేడా. సరే, ఇంత పవర్ఫుల్ మైండ్ సెట్ ఎలా వస్తుంది? ఇది ఊరికే వచ్చేది కాదు కదా. దీని వెనుక నాలుగు బలమైన పునాదులున్నాయి. నాలుగు పిల్లర్స్ అన్నమాట. అవేంటో ఇప్పుడు చూద్దాం. మొదటిది క్యాలిక్యులేటెడ్ రిస్క్స్ తీసుకోవడం. అంటే గుట్టిగా ఏదో చేసేయడం కాదు, రిస్క్ ఏంటి, రివార్డ్ ఏంటి అని అంచనా వేసి అడుగు ముందుకు వేయడం. రెండోది ఫెయిల్యూర్ నుంచి నేర్చుకోవడం. ఫెయిల్ అయితే కుంగిపోకుండా ఓకే, ఇక్కడ ఏం పాఠం నేర్చుకున్నాం అని ఆలోచించడం. మూడోది లాంగ్ టర్మ్ విజన్. ఇవాల్టి లాభం గురించి కాకుండా భవిష్యత్తులో ఏం సాధించాలి అనే పెద్ద చిత్రాన్ని చూడటం. ఇక నాలుగోది చాలా చాలా ఇంపార్టెంట్, కస్టమర్ అవసరాలను అర్థం చేసుకోవడం. మన చుట్టూ ఉన్నవాళ్లకి ఏం కావాలో తెలుసుకోవడం. ఈ నాలుగు కలిస్తేనే ఆ బిజినెస్ మైండ్ సెట్ అనేది బలంగా తయారవుతుంది.
సరే, థియరీ అంతా బానే ఉంది. కానీ రియల్ లైఫ్లో దీన్ని ఎలా అప్లై చేయాలి? ఆచరణలో ఈ మైండ్ సెట్ ఎలా పనిచేస్తుంది? మన రోజువారీ జీవితంలో దీన్ని ఎలా వాడాలి? ఇప్పుడు దాని గురించి మాట్లాడుకుందాం. ఈ మైండ్ సెట్ను యాక్షన్లోకి తీసుకురావడానికి మనల్ని మనం వేసుకోవాల్సిన మూడు పవర్ఫుల్ ప్రశ్నలున్నాయి. ఈ మూడు ప్రశ్నలు మన ఆలోచనా విధానాన్ని మార్చేస్తాయి. ఇందులో మొదటి ప్రశ్న, ఈ సమస్యలో ఉన్న అవకాశమేమిటి? ఆలోచించండి. ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు మనం సాధారణంగా టెన్షన్ పడతాం. కానీ ఈ ప్రశ్న వేసుకుంటే మన మైండ్ వెంటనే మారిపోతుంది. సమస్యను ఒక అడ్డంకిలా కాకుండా దానిలో దాగి ఉన్న ఒక ఆపర్చునిటీలా చూడటం మొదలుపెడతాం. ఇక రెండో ప్రశ్న, దీనివల్ల ఇతరులకు ఎలాంటి వాల్యూ అందించగలను? ఇది చాలా కీలకమైన మార్పు. ఎందుకంటే ఇది ఫోకస్ని నాకేంటి లాభం అనే దాన్నించి నేను ఇతరులకు ఎలా ఉపయోగపడగలను అనే దానివైపు షిఫ్ట్ చేస్తుంది. సర్వీస్ మైండ్ సెట్ అంటే సేవ దృక్పథాన్ని ప్రోత్సహిస్తోంది. ఇక మూడో ప్రశ్న, ఈరోజు నేను వేసే ఒక చిన్న స్టెప్ రేపు ఒక పెద్ద రిజల్ట్ని ఎలా తీసుకురాగలదో? ఇది మ్యాజిక్ లాంటిది. పెద్ద పెద్ద లక్ష్యాలు చూసి భయపడకుండా ప్రతిరోజూ చిన్న చిన్న అడుగులు వేయడం ఎంత ముఖ్యమో గుర్తుచేస్తుంది. ఆ లాంగ్ టర్మ్ విజన్ని రోజువారీ యాక్షన్తో కలుపుతుంది. ఆ చిన్న అడుగులే రేపటి పెద్ద విజయాలకు పునాదులన్మాట. సరే, మనం ముగించే ముందు ఈ ఒక్క ప్రశ్న గురించి ఆలోచిద్దాం. మనకు ఎదురయ్యే ప్రతి సమస్యలో, నిజంగా ప్రతి సమస్యలో దాగి ఉన్న అవకాశం ఏమిటి? మనం చేసే పనిలో, మన జీవితంలో ఈ ఆలోచనా విధానాన్ని అన్వయించుకుంటే ఎలాంటి మార్పులు రావచ్చు? ఒక్కసారి ఆలోచించండి.